Hi friends, good morning, welcome back to my channel. So ఈరోజు ఆనియన్ మసాలా ఎగ్ కర్రీ. సో చూసేయండి. ఫస్ట్ ఆనియన్, మిర్చి అండ్ ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, కారం, మసాలా, ఉప్పు అన్నీ మిక్స్ చేసుకొని పట్టుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ తాలింపుకి జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ పువ్వు, చెక్క అన్నీ అందులో బగారాకు అన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా, నెక్స్ట్ పసుపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, next boiled eggs. Next process చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కాస్త కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం లైట్గా పసుపు అండ్ సాల్ట్ వేసేసుకొని ఎగ్స్ మంచి కలర్, మంచి పైన కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. సో చూసేయండి, అలా ఫ్రై చేసుకోవాలి. పైన మొత్తం ఇట్లా ఫ్రైడ్ అయిపోవాలి. తర్వాత అవి తీసేసుకోవాలి. తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ పోసేసి జీలకర్ర, ఆవాలు, బగారాకు అవన్నీ ఉన్నాయి కదా, అవి తీసుకున్నాం కదా, అవి ఒక దాంట్లో అందులో వేసుకోవాలి. అవి కొంచెం వేడెక్కాకే మళ్ళీ ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ మిర్చి బాగా కలుపుకొని మంచి ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఉడకాలి. నెక్స్ట్ కరివేపాకు కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి. చూడండి, మళ్ళీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ మనం చేసుకున్నాం కదా ఉల్లిగడ్డ అండ్ ఎల్లిపాయ, కారం, ఉప్పు అవన్నీ మిక్స్ చేసి పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అది కూడా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, ఇలా రావాలి. ఇంకా ఫ్రై కావాలి. తర్వాత కొన్ని వాటర్ పోవాలి తగినన్ని. కాస్త అది ఫ్రై అయ్యేంత వరకు పులుసులా కాకుండా నేను ఫ్రై లాగా చేసుకుంటున్నాను. కొన్ని వాటర్ పోసుకున్నాను. సో కాసేపు క్యాప్ పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి, ఉడుకుతుంది. నెక్స్ట్ దాంట్లో నేను 3 ఎగ్స్ వేసుకుంటున్నాను. సో 3 ఎగ్స్ అందులో వేసేసేయాలి. చూడండి, అవి కూడా మంచిగా ఫ్రై కావాలి.
నెక్స్ట్ ఒకసారి వీటిని టర్న్ చేసుకోవాలి, తిప్పుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి కొంచెం కొంచెం, అంటే ఎగ్ అంతా కర్రీలో కలవడానికి కోసం. అట్లనే ఉంటే ఆమ్లెట్ లాగా అయిపోతుంది కదా, సో కర్రీలో కలవడానికి కోసం కలుపుకోవాలి. నెక్స్ట్ చూసేయండి, అలా వచ్చేసింది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. So finally curry ready. Thank you for watching. Bye.